భారత్ మాతాకి జై. ఎడపల్లి మండలంలో హర్ ఘర్ తిరంగాలో భాగంగా వీధుల గుండా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పిల్లలతోటి, అదేవిధంగా గ్రామస్తులతోటి సహకారంతో ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్నటువంటి వీధుల గుండా భారీ ఎత్తున జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఇంటిపైన మూడు రంగుల జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఎడపల్లి మండలంలో భారీ ఎత్తున ఈరోజు హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు, స్కూల్ పిల్లలకును, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా భారత యువ మోర్చా అయినటువంటి మండల ప్రెసిడెంట్ తోట వెంకటేష్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా జై హింద్, భరత్ మాతాకి జై.